వగైరాలో ధరలు అందుబాటులో ఉంటున్న జనం ధరలు ఇంకా తగ్గించాలని కోరడం బాధాకరమని చిరు వ్యాపారి అంటున్నాడు. వీక్షిద్దాం నేటి జిందగీ. ప్రకృతి సహజంగా లభించే ఫలాలు, పండ్లు, దుంపలు వంటి జాబితాలో తేగలు కూడా చేరతాయి. అనేక పోషక విలువలు కలిగిన తేగల విక్రయాలు డిసెంబర్ నుండి ఫిబ్రవరి వరకు జరుగుతుంటాయి. చూడ్డానికి పెద్దగా ఆకర్షణీయంగా లేకపోవడంతో అందరి దృష్టి వీటిపైన పడదు. చిన్నపిల్లలైతే అసలు పట్టించుకోరు. ఆరోగ్యపరంగా చాలా విలువైందన్నప్పటికీ అమ్మకాల పరంగా గిరాకీ డల్గా ఉంటుందని విక్రేతలు అంటున్నారు. ఎక్కడో రాయలసీమ ప్రాంతం నుండి మన ప్రాంతానికి ఇవి వస్తాయి. రేటు కేవలం 100 రూపాయలుగా ఉన్నప్పటికీ జనం బేరాలు అడగడం బాధేస్తుందని ఇతను అంటున్నాడు.
తన్నీరు కోటేశ్వరరావు, తేగలు అమ్ముతున్నాను. ఏ వ్యాపారాలే 100 అంటే పరిగెత్తుతున్నారు, ఆగను కూడా ఆగట్లా. 70 రూపాయలు ఖరీదు, 100 రూపాయలు అమ్మాలా, 90 అమ్మాలా అంటే 80 అమ్మాలా. 50కి 60కి అడిగి వెళ్తుంటే ఏడొస్తాయండి ట్యాగలు. ఆ తాటి ముంజలు 80 రూపాయలు అమ్ముతుండే డజను. ఇవాళ ట్యాగలు 100 రూపాయలు అంటే రీజనబుల్ రేటే, అది ఎక్కువ రేటేం కాదు. ఈ సీజన్లో 2 నెలలు వస్తాయి గట్టిగా. నవంబర్ నెల, డిసెంబరు, జనవరి సంక్రాంతి దాకా వస్తాయి ట్యాగ. ఈ దేవరపల్లి దగ్గర ట్యాగ, చిన్న తిరుపతి ట్యాగ అక్కడి నుంచే వస్తాయి. ఏం బేరాలు లేవు, 100 అంటే పరిగెత్తుతున్నారు. ఆ లోన్లు తీసుకున్నాం, కడుతున్నామండి. అద్దిల్లేనండి, అద్దిల్లే, సొంత ఇల్లేం కాదు. నాకు ఇద్దరు బాబులండి. ఏదో చదువుకుంటున్నారట. వ్యాపారాలు డల్ అండి, వ్యాపారాలు ఏం లేవు సార్. పొద్దున్న నుంచి 1000 రూపాయలు కూడా అమ్మలా, ఏం బేరాలు చేస్తాం.